తెలంగాణ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన ఉగాది కవి సమ్మేళనం. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ నాగరాజు సురేంద్రకు ఘన సన్మానం. తెలంగాణ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం ఆధ్వర్యంలో ప్రముఖ కవి అమ్మంగి వేణుగోపాల్ అధ్యక్షతన జరిగిన ఉగాది సాహిత్య కవి సమ్మేళనంలో ప్రముఖ అనువాద రచయిత, జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ నాగరాజు సురేంద్ర గారికి ఘన సన్మానం జరిగింది. రెండు వేల పదవ సంవత్సరం నుండి వైద్య వృత్తిని కొనసాగిస్తూ కవిగా, రచయితగా, అనువాదకుడిగా సాహితీ సేవలనందిస్తున్న డాక్టర్ నాగరాజు సురేంద్ర రచించిన ఆంగ్ల మినీ కవితల సంపుటి డాజ్లర్స్ను జపాన్ ప్రచురణ సంస్థ యుకియోటో Turkish, French, German, Spanish, Chinese, Russian, Japanese మొదలగు ఏడు భాషలలో ప్రచురించింది. లక్షలాది మంది పాఠకుల అభిమానం పొందిన ఈ కవితా సంపుటి ప్రపంచ సాహిత్యంలో రెండు వేల ఇరవై మూడు ఉత్తమ రచనగా డాక్టర్ నాగరాజు సురేంద్రకు పోయెట్ ఆఫ్ the year అవార్డును యుకియోటో సంస్థ అందజేసింది. ప్రపంచ సాహిత్యంలోని ఎన్నో అద్భుత రచనలను ఆంగ్లంలోకి డాక్టర్ నాగరాజు సురేంద్ర అనువదించారు. అనువాద సాహిత్యంలో ప్రత్యేక గుర్తింపు పొందిన డాక్టర్ నాగరాజు సురేంద్ర కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గెలుచుకోవడం సాహిత్య అభిమానులందరికీ గర్వకారణం. వారి కృషిని అభినందిస్తూ తెలంగాణ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం అధ్యక్షులు అశ్వాపురం వేణుమాధవ్ గారు నాగరాజు సురేంద్రకు మొమెంటో, ప్రశంసా పత్రంతో పాటు నగదు పురస్కారంతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కవులను, రచయితలను తామెప్పుడూ ప్రోత్సహిస్తామని, వారి ఆకాంక్షలు తీరుస్తామని ప్రకటించారు.
చాత్తాద శ్రీ వైష్ణవ రాష్ట్ర సంఘ ఆధ్వర్యంలో కవి సమ్మేళనం బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు కవి సమ్మేళనానికి నాగరాజు గారికి ఈరోజు మేము సన్మానించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది, మాకు గర్వకారణంగా ఉంది. వారు మా చాత్తాద శ్రీ వైష్ణవ కులంలో పుట్టడం మాకెంతో గర్వకారణంగా ఉంది కూడా. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర అధ్యక్షునిగా వారికి ఎప్పుడు ఎల్లవేళలా మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. అలానే చాత్తాద శ్రీ వైష్ణవ సంఘానికి కూడా త్వరలో ఒక కార్పొరేషన్ అడగాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ఎలక్షన్ల తర్వాత మన రాష్ట్ర సంఘానికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. చాత్తాద శ్రీ వైష్ణవ సంఘానికి కూడా రాష్ట్ర సంఘ భవనానికి కూడా నిధులు కేటాయించమని కోరాము. తప్పకుండా వాటికి కూడా స్పందించి తప్పకుండా నిధులు కేటాయిస్తామన్నారు. ఎలక్షన్ తర్వాత మన రాష్ట్ర భవనం కూడా మరి ప్రారంభమవుతుంది. అలాగే కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
రాష్ట్ర సంఘ చరిత్రలో కవి సమ్మేళనంలో పాల్గొన్న కవులను నగదు పురస్కారాలతో సన్మానించి సత్కరించడం ఇదే మొదటిసారి. రాష్ట్ర ఉపాధ్యక్షులు తులసి సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రముఖ కవి కందుకూరి శ్రీరాములు నిర్వహణలో ప్రముఖ కవులు సుదర్శనం వేణు, శ్రీ తిరునగిరి దేవకీదేవి, దాస్యం సేనాధిపతి, గజవెల్లి దశరథరామయ్య, కూర్మాచలం శంకరస్వామితో పాటు సుమారు నలభై మంది ప్రముఖ కవులు కవి సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా మనోహర స్వామి, మహిళా ఉపాధ్యక్షురాలు బిక్కుమల్ల నిర్మల, కోశాధికారి తిరుక్కోవల్లూరు కృష్ణస్వామి, కార్యనిర్వహణ కార్యదర్శి వెంకటయోగి వెంకటేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీ పర్యాద వెంకటేశ్వరరావు, రాష్ట్ర సంఘ ప్రచార కార్యదర్శి తిరునగిరి విష్ణు, హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు వరయూరి రవీందర్, బీహెచ్ఈఎల్ శాఖ అధ్యక్షులు కృష్ణమూర్తి, వివిధ జిల్లాల సాహిత్య అభిమానులు విశేషంగా పాల్గొన్నారు.